బ్రాండెడ్ కంపెనీ, అందమైన ప్యాకింగ్, లోపల సరుకు కూడా ఎంతో ఫ్రెష్గా కనిపిస్తుంది. త్వరగా కుకింగ్ కూడా అయిపోతుంది. ఇంకేముంది, ఓ నాలుగు సేమ్యా ప్యాకెట్లు తీసుకెళ్తే త్వర త్వరగా సేమ్యా ఉప్మా చేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టేయొచ్చు అనుకుంటున్నారా? కానీ ఏది అసలు, ఏది నకిలీ? పసిగట్టలేనంతగా మార్కెట్లో కల్తీ సరుకు డంప్ అవుతోంది. బ్రాండెడ్ కంపెనీ ప్రోడక్ట్ను కల్తీ చేస్తున్న కేటుగాళ్లను ఇటీవలే అరెస్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు. తాజాగా చంపాపేటలో కంపు సేమ్యా దందాకు చెక్ పెట్టారు జీహెచ్ఎంసీ ఫుడ్ కంట్రోల్ అధికారులు. నిబంధనలు లేవు, నీళ్లు లేవు. డ్రైనేజీ కన్నా అపరిశుభ్రంగా ఉన్న ఏరియాలో సేమ్యాను తయారు చేస్తుండటంతో స్థానికులు చంపాపేట కార్పొరేటర్ వంగా మధుసూదన్ రెడ్డి దృష్టికి తెచ్చారు. వెంటనే ఆయన జీహెచ్ఎంసీ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. దుర్గంధభరితమైన ప్రదేశంలో సేమ్యా తయారీని చూసి అధికారులు సైతం షాక్ అయ్యారు. కంపెనీని సీజ్ చేశారు. కేసు ఫైల్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. బస్తాల కొద్దీ సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉంచిన సేమ్యాను సీజ్ చేశారు. రెజ్వాన్ ధనాని అనే వ్యక్తి గత రెండేళ్లుగా ఈ దందా చేస్తున్నట్లు తేలింది. సేమ్యా తయారీకి ఎలాంటి అనుమతులు లేవని తనిఖీల్లో తేలడంతో షట్టర్ క్లోజ్ చేసి సేమ్యా కంపెనీని సీజ్ చేశారు జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు. ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్న నిర్వాహకులపై, ఈ దందా వెనక వాళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కార్పొరేటర్ వంగా మధుసూదన్ రెడ్డి.